హలో గాయ్స్, ఈరోజు మనం egg curry చేసుకుందామండి. ఆనియన్స్ ఎక్కువ వేసి egg curry అనేది చేసుకుందాం. ఓకే, కుకింగ్లోకి వెళ్దాం పదండి. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ అండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అయితే ఒక ఫోర్ are five తీసుకున్నాను. టమాటోస్ ఒక టూ are one తీసుకోండి. ఇంకా కుకింగ్లోకి వెళ్ళినట్లయితే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఓకే, హీట్ అయితే అయిందండి ఆయిల్. ఇందులో వచ్చేసి ఫస్ట్ మెంతులు వేసుకున్నాను. ఆ నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఆ నెక్స్ట్ వచ్చేసి ఆంటి గింజలు అండి. ఆంటి గింజలు అంటే మీకు ఇలా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆంటి గింజలు వేసుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డ వేసాము, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాము. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, కొంచెం కుక్ అవ్వాలి. కుక్ అవ్వడానికి కొంచెం ఇందులో మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా తీసుకున్నాను. ఓకే, కుక్ అయితే అయిపోయాయండి. ఇందులో ఇప్పుడు అల్లం యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపు కూడా, పసుపు కొంచెం వేసుకోవాలి. కొంచెం కలుపుకొని ఇందులోకి మనం మిగతావి వేసేసుకుందాము. ఆనియన్స్ వేసుకోవాలి ఫస్ట్ అయితే. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం టమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఇవి కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఇవి కొంచెం కుక్ అవుతూ ఉండాలి, మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. అంటే కుక్ అయినా లేవా అని చెప్పేసి మధ్య మధ్యలో చూస్తూ ఉంటే మనకు అర్థమైపోతుంది కదా. ఇందులో కొంచెం ఉప్పు అనేది యాడ్ చేస్తే కొంచెం త్వరగా కుక్ అవుతాయి. ఉప్పు అనేది యాడ్ చేసి ఇంకా మూత పెట్టేసుకొని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. Two or three minutes cook చేసుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది. నేను ఉప్పు అయితే యాడ్ చేయడం జరిగింది. కొద్దిసేపు కుక్ చేసుకోవాలండి. ఓకే, ఓపెన్ చేసి చూద్దాం. కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇందులో మనకు మనం ఫస్ట్ వచ్చేసి అంటే టమాటో ఒకటి మిగిలింది కదండి, టమాటో వేసేసుకుందాము. టమాటో కూడా కుక్ అయిపోయిన తర్వాత మనము ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పక్కనైతే ఎగ్స్ అయితే ఉడుకుతున్నామండి. ఎగ్స్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెము కారం తీసుకోవాలి, ఒక వన్ స్పూన్ అంతే, ఎక్కువ అవసరం లేదు. అంటే కారాన్ని బట్టి తీసుకోవాలండి. కారం ఎక్కువగా ఉంటే వన్ స్పూన్ సరిపోతుంది. కొంచెం మసాలా, గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఎగ్స్ అనేవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను.
చాలా ఈజీ అండి, సింపుల్ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది కర్రీ. ఆనియన్స్ ఎక్కువ వేసి చేసుకుంటే. ఒక ఎగ్స్ వేసుకున్నాం కదా, కొంచెం కలుపుకొని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెమే ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా యాడ్ చేసుకొని అవి కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఇక ఆల్మోస్ట్ అయిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కుక్ అయిపోయిందండి. Okay, thank you guys, bye.